ఇప్పుడైతే వచ్చేసింది హారిక. హారిక వచ్చిన ఆ టైంలో, ఆ మూమెంట్లో, అభిజిత్ ఆ మూమెంట్లో చూసాం కదా, హారిక చిచ్చర పిడుగులాగా టాప్ ఫైవ్లో నించుంది అమ్మాయి. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు కూడా. దేత్తడి పోచమ్మ గుడి అని ఒక ఆ వర్డ్ని తీసుకొచ్చింది హారికనే. అండ్ రీసెంట్గా కోయిలా కోయిలా అని ఒక సాంగ్ సూపర్ హిట్ ఇచ్చేసింది Harika. Congratulations dear Harika. And వచ్చేసింది యాజ్ యూజువల్, అప్పుడు ఎలా ఉందో అంతకన్నా అందంగా తయారైంది ఆ పిల్ల. నిజంగా చాలా ముద్దుగా ఉంది, చక్కగా వచ్చింది. రావడం రావడమే అందరికీ చిన్న జలకి ఇస్తూ వచ్చేసి తనైతే ఎవరిని సెలెక్ట్ చేసుకుందంటే తనతో పాటు ఆడటానికి సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకుంది. నిజంగా వచ్చిన వాళ్ళందరూ కూడా హౌస్ మేట్స్ని దృష్టిలో పెట్టుకొనే సెలెక్ట్ చేస్తున్నారని నాకు అనిపించింది. సో సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక టవర్ కట్టాలన్నమాట. సమ్ హుక్ లాంటిది తీసుకొచ్చి వై అనే వై షేప్లో ఉన్న ఒక స్టిక్ సహాయంతో తీసుకొచ్చి దాని మీద బాల్ పెట్టి మళ్ళీ దాని మీద ఆ పీస్ ఏదైతే ఉందో ఐరన్ పీస్ పెట్టి పెట్టాలి, దాన్ని పేర్చాలి, టవర్ని పేర్చాలి. ఆ దాంట్లో నాకైతే హారిక టూ కూడా అనిపించింది. ఎందుకంటే ఆ పేర్చే విషయంలో కాదండి, నా హార్ట్ స్టోల్ చేసింది. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించి ఉంటే తెలుస్తుంది, సుమన్ శెట్టి గారు పెట్టే వరకు తను వెయిట్ చేసింది లాస్ట్ది పెట్టకుండా. అమ్మాయి సుమన్ శెట్టి గారిని గెలిపించడానికి ట్రై చేస్తుందేమో అనిపించింది. మీకు కూడా అలా అనిపించి ఉంటే కమెంట్ చేయండి. ఎందుకంటే లాస్ట్లో సుమన్ శెట్టి గారి హుక్ లాంటిది ఏదైతే ఉందో సమ్ ఐరన్ పీస్ అది పడిపోతుంది. టూ టూ త్రీ టైమ్స్ తీస్తూ ఉంటే పడిపోతుంది అది బాల్. సో అది తీసి పెట్టే వరకు హారిక వెయిట్ చేసింది. ఆయన పెడుతున్న టైంలో తిను పెట్టింది, సుమన్ శెట్టి గారిది పడిపోయింది. సో ఆ విధంగా సుమన్ శెట్టి గారు లైక్ డ్రాప్ అవుట్ అయ్యారు. లేదంటే హారిక అతని కోసం వెయిట్ చేసింది, అతను గెలవాలని ట్రై చేసింది అని నాకైతే అనిపించింది. మరి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. నాకైతే హారిక ఈ విషయంలో ఎథిక్స్ అంటారు కదా, ఇవే అనమాట చిన్న చిన్న ఎథిక్స్. వాళ్ళు వస్తారు వెళ్ళిపోతారు, గెలుచుకుని వెళ్ళిపోతారు, బట్ ఇక్కడ ఉండే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ విధంగా నేను ఆలోచించి హారికకి thank you చెప్తున్నాను.